Mixed dal vada కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కందిపప్పు పావు కప్పు, పెసరపప్పు అరకప్పు, మినపప్పు అరకప్పు, కాబూలి శనగలు పావు కప్పు, బొబ్బర్లు పావు కప్పు, సోయాబీన్స్ పావు కప్పు, శనగపప్పు పావు కప్పు, అల్లం చిన్న ముక్క, పచ్చిమిరపకాయలు నాలుగు, తరిగిన తోటకూర ఒక కప్పు, బియ్యపిండి రెండు టేబుల్ స్పూన్లు, ఉప్పు తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
మినపప్పు, పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు, కాబూలీ చెన, సోయా బీన్స్, బొబ్బర్లు, అవి రెండు నేను యాడ్ చేశాను, కొంచెం అడిషనల్ టేస్ట్ ఉంటుందని.
అవి మీరు యాడ్ చేశారా? ఓకే ఓకే ఓకే
సో అవి వాటితో పాటు తోటకూర,
తోటకూర కూడా కలిపేశారా?
దాంట్లో కొంచెం బియ్యపిండి కూడా, ఒక రెండు చెంచాలు బియ్యపిండి, కొంచెం క్రిస్పీ టేస్ట్ రావడానికి కలిపి, అన్నీ కలిపి,
ఓకే, మరి సాల్ట్?
సాల్ట్ కూడా, ఇది బియ్యపిండి కలిపి.
ఓకే ఓకే, ఈలోపు నేను ఆయిల్ హీట్ చేస్తానే. ఓ, మీకు ఉప్పేసి హెల్ప్ చేస్తున్నారా?
మా టీమ్మేట్ కదండి, మరి మేము తొందరగా చేద్దామని వంట మీకు.
టీ టీమేట్ కాబట్టా? ఓకే ఓకే,
ఇప్పుడు మనం వేసే ముందు ఒక కప్పులో నీళ్లు పెట్టుకుని చేయి కొంచెం ఉరికే తడి చేసుకుని, సో that చేతికి అంటుకోకుండా వచ్చేస్తుందని మనం వడలు చేసుకుని వేసుకుందాం.
అంటుకోకుండా. ఓకే ఓకే.
ఇవి వేగిపోయినవి తీసేయండి.
అవును, మీరు గ్రేప్స్ జీడిపప్పు కూడా వేసారా?
అవును వేసామండి, రుచికరంగా ఉంటుంది. మీ Abhiruchi ప్రోగ్రామ్ లాగా రుచిగా ఉంటుందని
టేస్టీగా ఉంటుందనే వేసుకుంటారండి జీడిపప్పు?
అరటిపండు, గ్రేప్స్, జీడిపప్పులు అన్నీ కూడా వేస్తామండి.
ఓకే ఓకే, ఇవి తీసేయచ్చండి.
ఇవి తీసేయచ్చండి.
ఓకేనండి, మా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామా?
తీసుకుందాం, ప్లేట్ అక్కడ రెడీగా ఉంది.
ఓకే ఓకే, చూసారు కదండి, మిక్స్డ్ దాల్ వడలు రెడీ అయిపోయాయి.